కానీ ఆచార్య, మాకొకటి అస్సలు అర్థం కావడం లేదు. రామకృష్ణ పండితులకి హఠాత్తుగా ఈ రోగం ఎలా వచ్చింది?
ఇది మొదట్నుంచే ఉంది మహారాజా, కానీ ఇది ఎవ్వరికీ తెలియలేదంతే. తమరే ఆలోచించిన మహారాజా, రామకృష్ణ పండితుల గారు సభకి ఆలస్యంగా వస్తారు. బహుశా వారు సభకొచ్చే మార్గమే మర్చిపోతూ ఉండొచ్చేమో.
ఆచార్య, తమరు మాకు వివరంగా చెప్పండి.
అలాగే మహారాజా, రామకృష్ణ పండితుల వారే స్వయంగా నాణేలతో నిండిన సంచిని ధనీమణికిచ్చారు. తర్వాత వాళ్లతో చెప్పారు, ఇది మా ఇంట్లో ఇచ్చి రండి అని.
తమరి ఇంట్లోనా?
మా ఇంట్లో కాదు మహారాజా, నేను చెప్పిన దానికి అర్థం ఏంటంటే రామకృష్ణ పండితుల వారి నివాసంలో. మరి ధనీమణిలు మా శిష్యులు కదా, ఎప్పుడూ వేరే వాళ్ళకి సహాయం చేయమని మేం వీరికి నేర్పించాం.
అవును గురువుగారు.
రామకృష్ణ పండితుల వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళ సంచి తీసుకుని వాటిని ఇంటికి చేర్చాలి కాబట్టి రామకృష్ణ పండితుల వారి ఇంటి వైపుగా నడవడం మొదలుపెట్టారు. సరిగ్గా మార్గ మధ్యలో ఒక దొంగ ఆ సంచిని పట్టుకొని లాక్కుని చటుక్కున బావిలో పడేశాడు.
నగర కోత్వాల్, మన రాజ్యంలో దొంగతనాలు జరుగుతున్నాయా?
చెప్పండి మహారాజా.
తమరు అసలు ఏం చేస్తున్నారు?
ఈ విధమైన సంఘటన జరిగినట్టు నాకు ఏ సమాచారం లభించలేదు మహారాజా.
తమరు జాగ్రత్తగా ఉంటేనే కదా ఇలా ఏమైనా జరుగుతుంది అని తమరికి తెలియడానికి.
నేను నిజం చెప్తున్నాను మహారాజా. రామకృష్ణ పండితులు గారు ఈ సంఘటన గురించి నాకు ఏ విధమైన సమాచారం అందించలేదు.
ఎలా అందజేస్తారు? ఎలా? రోగం మహారాజా, రోగం.
మహారాజా, తమరేమీ దిగులు పడకండి. మేము ఇప్పుడే మన సైనికుల ఇద్దరితో ఆ బావిలో వెతికించి ఆ సంచిని చేజెక్కించుకుంటాము.
మహారాజా, ఇక్కడ విషయం బంగారు నాణేలతో నిండిన సంచి కాదు. ఇక్కడి సమస్య రామకృష్ణ పండితులు ఈ రోగబాధితులు అవ్వడం.
అవును అవును ఆచార్య, మేము మర్చిపో అంటే మేము ఆ విషయం దగ్గరికే వస్తున్నాము. ఇక వివరంగా చెప్పండి, ఆ తర్వాత ఏం జరిగింది?
తర్వాత ధనీమణి ఆ సంఘటన గురించి తెలియజేయడానికి రామకృష్ణ పండితుని దగ్గరికి వెళ్ళినప్పటికీ వారికి అసలు ఏమీ గుర్తులేదు మహారాజా. బంగారు నాణేలతో నిండిన సంచిని వారు ధనీమణిలకిచ్చినట్టు గుర్తులేదు.
నిజంగానే రామకృష్ణ పండితునికేమీ గుర్తుండడం లేదా?
అవును మహారాజా.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు ఆచార్య.
ఓహో అలాగా, అయితే రాగానే మాకు నమస్కారం చెయ్యాలి అని తమరికి బాగానే గుర్తుందన్నమాట.
ఇందులో కొత్తే ఉంది ఆచార్య. తమరు గౌరవనీయులు, తమకి ప్రణామం చేయకుండా ఉండటమా? ఇదెలా సాధ్యం?
మేం తమరి గురించే చర్చించుకుంటున్నాము రామకృష్ణ పండితుల వారు.
ఇది కూడా కొత్త ఏం కాదు కదా. కానివ్వండి కానివ్వండి, ఖచ్చితంగా చర్చించండి.
అయితే వీటన్నింటికంటే ముందు మీరు మాకో విషయం చెప్పండి, మళ్లీ సభకి ఆలస్యంగా ఎందుకొచ్చారు?
అసలు ఏమైందంటే ఆచార్య, నేను ఆలోచనల్లో ఎంతగా లీనమైపోయానంటే నాకు అసలు గుర్తే లేదు రాజమహల్ ఎప్పుడు దాటేశానో, నేను ముందుకెప్పుడు వెళ్ళిపోయాను.
తమరు విన్నారా మహారాజా? విన్నారా? ఇక్కడ చూడండి మహారాజా,
సమస్య చాలా పెద్దదే ఆచార్య.
ఇందులో వీరి తప్పేమీ లేదు మహారాజా, ఈ రోగమే ఇటువంటిది.
రోగమా? ఏం రోగం?
మహారాజా, రామకృష్ణ పండితులు తమరి సభలోనే ముఖ్య సలహాదారుని పదవిలో నియమించబడి ఉన్నారు. ఇది చాలా మహత్వపూర్ణమైనది మరియు బుద్ధి కుశలతతో నిర్వర్తించాల్సిన పదవి. ఒకవేళ రాజ్యానికి సంబంధించిన పనిని గనక వీరు మర్చిపోయినా లేక ఏదైనా తప్పుడు సలహా ఇచ్చినా సరే మహారాజా, అప్పుడు వీరి మతిమరుపు రాజ్యానికి ప్రమాదకరం కావచ్చు.
మహారాజా, నాకు మతిమరుప? ఇది సబబు కాదు మహారాజా. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. కావాలంటే పరీక్షించండి.
రామకృష్ణ పండితులు గారు, తమరు మాకొక విషయం చెప్పండి. మేము బంగారు నాణేల సంచిని తమకిచ్చాం కదా, అది ఎక్కడుంది?
బంగారు నాణాల సంచ? ఏం సంచి మహారాజా? తమరైతే నాకు ఏ సంచి ఇవ్వనేలేదే.
ఇక్కడ చూడండి మహారాజా, చూడండి, అంతా తమరే చూడండి మహారాజా. ఈ రోగం ఎంత ఎక్కువైపోయిందంటే వీరు తమరు మాటని కూడా కాదు అంటున్నారు. వీరు మొత్తం అన్నీ మర్చిపోయారు.
రామకృష్ణ పండితులు గారు, మేము ఆ సంచి గురించి మాట్లాడుతున్నాము, ఏదైతే తమరు స్వయంగా ధనీమణిలకిచ్చి తర్వాత మర్చిపోయారో అది.
ధనీమణిలకిచ్చిన సంచా? మహారాజా గుర్తొచ్చింది గుర్తొచ్చింది. తమరు నాకు బహుమతిగా బంగారు నాణాలతో నిండిన సంచి ఇచ్చారు కదా, అది నేను ధనీమణిలకి ఇచ్చాను. తర్వాత ఒక దొంగ వచ్చి సంచి లాక్కొని వెళ్ళిపోయాడు. గుర్తొచ్చేసింది గుర్తొచ్చింది మహారాజా.
చూడండి మహారాజా, గుర్తు చేసిన తర్వాత మొత్తం సంఘటనంతా గుర్తుకొచ్చేసింది. తమరొక విషయాన్ని చెప్పండి, ఈ రోగం ఉందనే రహస్యాన్ని తమరు ఎప్పటి నుంచి దాస్తున్నారు?
రహస్యమా? ఏం రహస్యం ఆచార్య?
తమకి మతిమరుపు రోగం ఉందనే రహస్యాన్ని.
ఆచార్య, నేను నిజం చెప్తున్నాను మహారాజా, నాకు ఏ రోగం లేదు. నా జ్ఞాపక శక్తి నిజంగా బానే ఉంది.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు దేవి. తమరు ఎక్కడికి ఈ రాజ్యసభకి?
శారదాదేవి గారు, తమరేంటిక్కడా?
శారదాదేవి, తమరు రాజ్యసభకు వచ్చారేమిటి?
శారదా, నువ్వు రాజ్యసభలో ఏం చేస్తున్నావు?
అరే ఇక్కడ చూడండి, నేను ఈ పళ్ళెం తీసుకుని వచ్చాను. మీరు ప్రసాదం ఇంట్లోనే మర్చిపోయారు.
విన్నారా మహారాజా, విన్నారా?
కానీ ఈ పళ్ళెం నీకెక్కడ దొరికింది?
అరే ఈ మధ్య మీరు అన్ని మర్చిపోతున్నారు. అసలు ఏమైంది మీకు? ఆ రోజు కూరగాయలు తెమ్మని చెప్పాను, అవి తేవడం మర్చిపోయారు. నూనె సీసా చేతిలో ఉంటుంది, కానీ మీరు అక్కడక్కడ వెతుకుతూనే ఉంటారు.
అరే అవన్నీ సరే, కానీ నువ్విక్కడికి ఇలా?
ఈ రోజు ప్రసాదం తీసుకురావడం కూడా మర్చిపోయారు. ధని మణి ఇంటికి వచ్చారు, కానీ వారు చెప్పారు కదా మహారాజు గారికి ఈ ప్రసాదం అందించాలి అని.
గురువుగారు విశ్వ కళ్యాణం కోసం ఒక పూజ చేశారు. ఇది ఆ ప్రసాదమే.
భళా భళా, గురువుగారు చాలా గొప్పవారు. ఆచార్యుల వారికి ధన్యవాదాలు చెప్పండి.
ధన్యవాదాలా? అది మహారాజు గారు చెప్తాను.
మహారాజు గారు ఎందుకు?
<laughs> ఎందుకంటే ఈ ప్రసాదం తమ కోసం కాదు, మహారాజు గారి కోసం.
మరి ప్రసాదం మహారాజు గారి కోసం అయితే మా ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు? రాజమహల్కి తీసుకెళ్ళండి.
మా గురువుగారు ఆదేశించారు, ఈ ప్రసాదాన్ని రాజసభకు తమరే తీసుకువెళ్ళాలి అని.
అలాగే, ఇక్కడ పెట్టేయండి. శారదా, సభకు వెళ్ళడానికి ఆలస్యం అవుతుంది, త్వరగా అల్పాహారం తీసుకురా.
ఇప్పుడే తీసుకొస్తాను.
అరే, మీరిద్దరు కూడా ఏమైనా తిని వీరిద్దరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? పైగా ప్రసాదం పళ్ళెం కూడా తీసుకెళ్ళిపోయారే. మతిమరుపు బాగా ఎక్కువ ఉన్నట్టుంది.
ఇదిగోండి, మీరివి తింటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
శారదా, సభకి వెళ్ళడానికి ఆలస్యం అవుతుంది, నేను బయలుదేరుతున్నాను.
అయ్యో, మహారాజు గారి ప్రసాదం తీసుకువెళ్ళడం మర్చిపోయారు. వీరి జ్ఞాపక శక్తి మరీ క్షీణించిపోతుంది.
గుర్తుంది గుర్తుంది, కానీ అది
వినండి మహారాజా, మతిమరుపు రోగం ఎంత ఎక్కువ ఉందో జ్ఞాపక శక్తి తగ్గిందనడానికి ఇదే సాక్ష్యం మహారాజా.
లేదు గురువుగారు.
ఇన్ని సాక్ష్యాలు కనిపిస్తున్నా సరే తమరు ఒప్పుకోవడం లేదే.
అయ్యో ఆచార్య, ఇదొక మామూలు విషయం. చిన్న చిన్న విషయాలు మర్చిపోవడం అనేది ప్రతి ఒక్కరూ చేసే పనే. తమరు దాన్ని
ఇదేం మామూలు విషయం కాదు రామకృష్ణ పండితుల వారు. తమరి రోగం అధిక స్థాయికి చేరుకుంది. పైగా ఇది రాజ్యానికి చాలా ప్రమాదకరమైన విషయం.
రాజ్యానికి ప్రమాదకరమా? అసలు ఏంటి ఆచార్య తమరు మాట్లాడేది?
విన్నారా మహారాజా, మేమిప్పుడు ఏం మాట్లాడుతున్నామో కూడా వీరు మర్చిపోయారు. చెప్పి రెండు నిమిషాలు కాలేదు.
అయ్యో లేదు ఆచార్య, నేను కేవలం ఒకటే చెప్తున్నాను.
మహారాజా, తమరి సభలోని ముఖ్య సలహాదారులు మతిమరుపు రోగంతో బాధపడుతున్నారు. రాజ్యంలో చాలా ముఖ్యమైన మహత్వపూర్ణమైన పనులు జరుగుతుంటాయి. వాటి గురించి తమరు రామకృష్ణ పండితునితో చర్చించి వారి సలహాలు తీసుకుంటారు. ఒకసారి ఆలోచించుకుందాం, వీరు గనక ఏదైనా ముఖ్యమైన పనిని మర్చిపోతే దానితో రాజ్యానికి చాలా పెద్ద హాని జరుగుతుంది మహారాజా. మహారాజా, మా సలహా ఏమిటంటే రామకృష్ణ పండితుణ్ణి వీరి ముఖ్య సలహాదారుడు పదవి నుంచి కొంతకాలం విరామం తీసుకోమని చెప్పాలి. ఎందుకంటే మాకు ఒకటే అనిపిస్తోంది, వీరి మెదడు మీద ఎక్కువ పని ఒత్తిడి ఉండకూడదని. అలా ఒత్తిడి తగ్గితే అప్పుడు వీరి జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుంది.
తమరు చెప్పింది సబబుగానే ఉంది.
లేదు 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 మహారాజా, ఇది సబబు కాదు.
మహారాజు వారి ఆదేశాన్ని సబబు కాదంటున్నారా? ఇది రాజద్రోహం.
అయ్యో మహాశయ్య, తమరు విషయాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు? నేను కేవలం ఒకటే చెప్తున్నాను, నాకు ఏ రోగం లేదు, ఈ అపవాదు సబబు కాదు అంటున్నాను.
మహారాజా, ఏ విధంగా అయితే ఒక అపరాధి ఎన్నడూ తాను అపరాధి అని ఒప్పుకోడో, అదే విధంగా ఏ రోగి కూడా తను రోగంతో బాధపడుతున్న విషయాన్ని ఒప్పుకోడు.
రామకృష్ణ పండితులు గారు, తమరు కొన్ని రోజులు సెలవు తీసుకోవడం మంచిది.
మహారాజా,
విశ్రాంతి తీసుకోండి. మేం ఒకటే కోరుకుంటున్నాము, వీలైనంత త్వరగా తమరు ఆరోగ్యవంతులు కావాలి. మా అభిప్రాయం ప్రకారం తమరు ఈ రోజే వైద్యుని కలవండి. త్వరగా తమరి రోగం నయమవుతుంది. మాకొక వైద్యులు తెలుసు, వారు ఇటువంటి రోగాలని నయం చేయడంలో సిద్ధహస్తులు. మంత్రిగారు,
చెప్పండి మహారాజా.
తమరు వైద్యుల వారికి సమాచారం అందించండి.
అలాగే మహారాజా.
ఏంటంతా ఇలా జరిగిపోయింది? నేనైతే ఏం తప్పు చేయలేదు కదా?
లేదు లేదు, నిజానికి నీ కారణంగానే నాకు విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం దొరికింది కదా.
తీసుకోండి.
అలాగా, ఇంటికి పద, ఇంటికి వెళ్ళాక తీసుకుంటాను. ఇంతకీ ఏం తీసుకోమని చెప్తున్నావు?
ఈ అవకాశాన్ని అదునుగా తీసుకుని హాయిగా విశ్రాంతి తీసుకోండి.
మంత్రిగారు, ఇక ఈనాటి కార్యకలాపాల చర్చలు ఆరంభించండి.
మహారాజా.
రామకృష్ణ పండితుల వారు, ఏమిటి తమరు చేస్తున్నది? ఇక తమరిక్కడ ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
ఏంటి రామా ఇలా జరిగింది? చివరికి తాతాచార్య నిన్ను రాజసభ నుంచి బయటికి పంపించేయటంలో సఫలమైపోయారు.
ఇది తీసుకోండి, బాదం పొడి వేసిన పాలు.
పాలా? ఈ వేళప్పుడా?
దీంతో జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది.
నాకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగానే ఉంది. నా జ్ఞాపక శక్తి గురించి మాట్లాడి నా కోపం తెప్పించకు.
తీసుకోండి.
నేను తీసుకోను, పాలు ఇక్కడే తీసుకెళ్ళిపో.
మీతో కాదు, అత్తయ్యతో చెప్తున్నాను. అత్తయ్య, కర్ర తీసుకోండి. ఇలా చెప్తే అస్సలు మాట వినరు, అసలు పాలు కూడా తాగరు. నేనెప్పుడూ అనుకునేదాన్ని, ఇన్ని చివాట్లు పెట్టినా సరే, ఇన్ని దెబ్బలు కొట్టినా సరే నీ మీద ఏ ప్రభావం ఉండట్లేదేంటా అని. ఇప్పుడు అర్థమైంది, ఇదంతా నీకు మతిమరుపు ఉండడం వల్లే అని.
నాకు మతిమరుపు లేదమ్మా.
ఏదో ఆ తాతాచార్య పుణ్యమా అని అతని కారణంగానే నీకు ఉన్న రోగం గురించి మాకు తెలిసింది. నేను అతన్ని మోసగాడు, చెడ్డవాడు అనుకునేదాన్ని, కానీ ఈ రోజు అతనే సహాయపడ్డాడు. ఇక రోగం ఏంటో తెలిసింది కాబట్టి వైద్యం కూడా చేయించొచ్చు.
కానీ అమ్మా,
నేను కూడా మిమ్మల్ని ఎంతలా తిట్టుకుంటూ ఉండేదాన్ను. మీకున్న ఈ రోగం గురించి మాకు తెలియదు కదండి. గురుదేవులు తాతాచార్యులకి శతకోటి నమస్కారాలు.
ఓహో, అయితే ఇదేనా అసలు కారణం? అందుకే లామ అప్పుడప్పుడు నా గంతులు తేవటం మర్చిపోయేవాడు. ఆచార్యకి జై!
చూడు గుండప్ప, నా కోపం తెప్పించుకో. నా కోపం ఆకాశాన్ని అంటుకునేలా ఉంది. కర్రతో కొట్టాలంటే అప్పుడు రామ కావాలి, ఇంట్లో పనులు చేయించాలంటే రామ కావాలి, చివరికి గడ్డలు తేవాల్సి వచ్చినా రామానే కావాలి. కానీ ప్రశంసలు కురిపించేది మాత్రం తాతాచార్యులకా. ఆయన పన్నాగం పన్ని నన్ను రాజ్యసభ నుంచి బయటికి పంపించేశారు.
తాతాచార్యని తిట్టడం మానేయ్. ముందు నువ్వు ఈ బాదం పాలు తాగు, దీంతో మెదడు చురుగ్గా పనిచేస్తుంది.
ఏమీ అవసరం లేదు, నా ఆరోగ్యం చాలా బాగుంది, శారీరకంగా మానసికంగా కూడా. అయినా నేనెందుకు వీళ్ళ దగ్గర తలబాదుకుంటున్నాను? వీళ్ళు ఎప్పటికీ అర్థం చేసుకోరు. నేను నగరంలో షికారుకి వెళ్ళొస్తాను.
అటెక్కడికి వెళ్తున్నారు? అటువైపు పడక గది ఉంది, బయటికి వెళ్లే దారి ఇటు ఉంది.
నాకు బాగా తెలుసు, నేను నా జోళ్లు వేసుకోవడానికి వెళ్తున్నాను.
ఆ కానీ మీ ఖాళీ జోళ్లు పడక గదిలో లేవు కదా.
మరెక్కడున్నాయి?
మీరెక్కడ పెట్టారో అక్కడ.
నేను కాలి జోళ్ళు ఎక్కడ పెట్టాను?
మర్చిపోయారా? మీరు ఖాళీ జోళ్లు పడక గదిలో పెట్టారు,
అరే మరి నేను ఇప్పుడు పడక గదిలోకే కదా వెళ్తున్నాను.
కానీ వెళ్ళలేదు కదా. అంటే మీకు గుర్తులేదు మీరు మీ జోళ్లు పడక గదిలో పెట్టినట్టు. దీన్ని బట్టి తెలుస్తుంది మీకు మతిమరుపు రోగం ఉందని. చూసారా అత్తయ్య?
అయ్యో, నాకు ఏ రోగం లేదు.
ఇక్కడంతా చూస్తుంటే వైద్యుడెక్కడికో బయటికి వెళ్ళినట్టు అనిపిస్తోంది.
ఎవరు చెప్పారు మేం బయటికి వెళ్ళామని? మేము ఇక్కడే లోపల ఎగిరిపోతున్నాం. మా మనోనేత్రాలతో లోపల ఔషధాలను వెతుకుతున్నాం. తమరు ఎందుకలా అన్నారు మేము బయటికి ఎగిరిపోయామని?
తమరెక్కడా కనిపించకపోయేసరికి మాకలా అనిపించింది.
అంటే తమరి కళ్ళు సరిగ్గా పనిచేస్తున్నట్టు అనిపించట్లేదు. మేము తమకి ఒక మంచి ఔషధాన్ని ఇస్తాము, దాంతో మీకున్న ఈ రోగం ఎగిరిపోతుంది.
మాకేమీ కాలేదు.
మమ్మల్ని నమ్మండి, తమకు అన్నీ కనిపించడం మొదలవుతుంది. రండి ఆసీనులు కండి, తమకి వైద్యం చేయాలి.
ఎందుకు? మేం బానే ఉన్నాం.
రండి రండి.
అయ్యయ్యో అయ్యయ్యో, మాకు మా కళ్ళల్లో ఏదో అగ్గి వెలిగించినట్టు మండుతున్నాయి.
మేం చెప్పాం కదా తమరి సమస్యలన్నీ వెంటనే ఎగిరిపోతాయని.
ఇదేంటి, కళ్ళలో ఏం వేశావు? మాకు ఇద్దరు వైద్యులు ఎందుకు కనిపిస్తున్నారు?
మొదట్లో తమకి అసలు ఏమీ కనిపించడం లేదు, ఇప్పుడు తమకి ఇద్దరిద్దరు కనిపిస్తున్నారు.
ఏ వైద్యుడా, నిన్ను నేను విడిచిపెట్టను, విడిచిపెట్టను.
అయ్యో గురువుగారు, అటు ఎక్కడికి వెళ్తున్నారు?
గురువుగారు, వైద్యులు గారు ఇక్కడున్నారు చూడండి.
ధనిమణి, మీరు నలుగురు నలుగురుగా ఎందుకు కనిపిస్తున్నారు? రే మూర్ఖులారా, వైద్యుని పట్టుకోండిరా, పట్టుకుని మా దగ్గరికి తీసుకురండి. మేము నిన్ను వదిలిపెట్టం వైద్యుడా.
గురువుగారు నేను.
నువ్వు నా కళ్ళల్లో అసలు ఏ ఔషధాన్ని వేశావు? నా కళ్ళ మంట చూస్తుంటే కళ్ళు బయటికొచ్చేస్తాయేమో అనిపిస్తోంది.
తమరు తమ కళ్ళని కొంచెం నలుపుకోండి, తమరి సమస్యలన్నీ వెంటనే ఎగిరిపోతాయి.
అదేదో త్వరగా చెయ్యి.
అరే, తాళం! ఇలా ద్వారానికి తాళం ఎందుకు వేశారు?
మీరు బయటికెక్కడికి వెళ్ళకూడదు అని. మీరు గనక ఇంటికి వచ్చే మార్గం మర్చిపోతే మేము మిమ్మల్ని ఎక్కడని వెతకాలి?
ఆ ఒకవేళ లామా ముందు బావి ఉన్న సంగతి మర్చిపోతే బావిలో కూడా పడిపోవచ్చు.
శారదా, తాళం చెవివ్వు.
లేదు, నేను మీకు తాళం చెవి ఇవ్వను. మీకు ఈ రోగం పూర్తిగా తగ్గేంత వరకు మీరు ఇంట్లోనే ఉండాలి.
అరే, అసలు మీకు ఎందుకు అర్థం కావడం లేదు? ఇది ఆచార్య తాతాచార్యుల వారి పన్నాగం, నన్ను రాజసభ నుంచి, విజయనగరం నుంచి శాశ్వతంగా బయటికి పంపించడానికి.
మేము ఇంకేం అర్థం చేసుకో. మాకు కేవలం ఒకటే తెలుసు, మీరు రోగంతో బాధపడుతున్నారు. మీకు ఇప్పుడు విశ్రాంతి చాలా అవసరం.
అయ్యో, నాకే రోగం లేదు శారదా, నాకు అన్నీ గుర్తున్నాయి. మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు?
అలాగా? అయితే ఇది చెప్పండి, మన పెళ్లి రోజు తారీఖేంటి?
పెళ్ళా?
అయ్యో లామా, లామాకి తన పెళ్లి రోజు కూడా గుర్తులేదా?
శారదా, ఈ ప్రపంచంలోని సగం మంది పురుషులకి తమ పెళ్లి రోజు ఎప్పుడూ గుర్తుకుండదు.
సరే, నాకు మీ నాన్నగారికి పెళ్లి జరిగిన రోజేంటో చెప్పు.
ఆ, ఏంటి, నీది మా నాన్నగారిది పెళ్లి రోజా?
కాదు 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 కాదు, అత్తయ్య అంటున్నారు మీ అమ్మగారికి నాన్నగారికి పెళ్లి జరిగిన రోజేంటో చెప్పమంటున్నారు. అప్పుడు నిరూపణ అవుతుంది మీకు మతిమరుపు రోగం లేదు అని.
అవును అవును అవును, నాకు మతిమరుపు రోగం ఉంది. మతిమరుపు ఒక్కటే కాదు, నాకు నాకు మందబుద్ధి సమస్య కూడా ఉంది. మందబుద్ధి సమస్య కూడా కాదు, మానసికంగా చూస్తే నాకు పిచ్చి పట్టింది, పిచ్చి. ఇలా చరిత్ర పరీక్ష రాయడం కంటే నేను పడగదిలోకి వెళ్ళి పడుకోవడమే మంచిది. వెళ్తున్నాను.
అత్తయ్య, ఇప్పుడు వీరికి కూడా నమ్మకం కుదిరినట్టుంది, వీరికి మతిమరుపు రోగం ఉంది అని.
మాకు మాకు స్పష్టంగా కనిపిస్తోంది.
ఇప్పుడు తమ కళ్ళకి మేము నలుగురిలా అయితే కనిపించడం లేదు కదా.
చెప్పారు కదా గురువుగారికి అన్నీ కనిపిస్తున్నాయని.
గురువుగారు చాచిపెట్టి చెంప మీద కొట్టారు.
వైద్యుడా, మేం చెప్పేది జాగ్రత్తగా విను. మహారాజు కృష్ణదేవరాయల వారి ఆదేశం, వారి ముఖ్య సలహాదారులైన రామకృష్ణ పండితుల వారికి వైద్యం తమరే చేయాలి.
అవునండి, వారు మాకు కూడా సందేశాన్ని పంపించారు. మేము వారికి వైద్యం చేయడానికి ఔషధాలను కూడా సిద్ధం చేశాం. వారి మతిమరుపు రోగం ఎక్కడికో ఎగిరిపోతుంది. వారి జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుంది.
మేం కోరుకునేదొక్కటే, అలా జరగకూడదు.
మరైతే ఏం ఎగిరిపోయేలా చేయాలి?
మేం కోరుకునేదొక్కటే, నువ్వు రామకృష్ణ పండితునికి ఎలాంటి ఔషధాన్ని ఇవ్వాలంటే దాంతో అతని జ్ఞాపక శక్తి మళ్లీ తిరిగి రాకూడదు. మిగిలి ఉన్న జ్ఞాపక శక్తి కూడా పూర్తిగా పోవాలి.
లేకపోతే మేం నిన్ను విజయనగరం నుంచి ఎగిరిపోయేలా చేస్తాం.
లేదు లేదు, అసలు కుదరదు. మేము ఎప్పటికీ అలా చెయ్యం.
మేమెలా చెప్పామో అలానే చెయ్యి వైద్యుడా.
కానీ మేము ఎందుకు అలా చెయ్యాలి?